మైక్రోఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్‌వర్క్ ఆధ్వర్యంలో RBI గుర్తించిన మైక్రోఫైనాన్స్అవగాహనకార్యక్రమం క్రింద నిర్వహించిన ఫైనాన్షియల్ లిటరసీ సెషన్ ఈస్ట్ గోదావరి కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా వ్యాప్తంగా 150 మంది రుణ గ్రాహకులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో మైక్రో ఫైనాన్స్ సూత్రాలు, RBI మార్గదర్శకాలు, క్రెడిట్ స్కోర్ ప్రాముఖ్యత, కేవైసీ భద్రత, సైబర్ మోసాల నివారణ వంటి అంశాలపై నిపుణులు సూచనలు ఇచ్చారు. Cyber crime cell sub inspector Shri Ayyappa Reddy digital మోసాలపై జాగ్రత్తలు సూచించగా, MFIN vice president PM Kamlesh బాధ్యతాయుత రుణగ్రహణం, నియంత్రిత సంస్థల సేవల వినియోగంపై దృష్టి సారించారు. లీడ్ బ్యాంక్ అధికారి బొర్ర రాజు తప్పుడు రుణమాఫీ ప్రచారాలకు లోను కాకూడదని హెచ్చరించగా, L&T finance మరియు సత్య మైక్రో క్యాపిటల్ ప్రతినిధులు కేవైసీ రక్షణ, ఇతరుల కోసం రుణం తీసుకోవడం వలన కలిగే ప్రమాదాల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమాన్ని L&T finance మరియు సత్య మైక్రో క్యాపిటల్ లిమిటెడ్ సంయుక్తంగా నిర్వహించగా, జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని మైక్రో ఫైనాన్స్ సంస్థలు పాల్గొన్నాయి.
నా పేరు కమలేష్ అండి. నేను మైక్రోఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్‌వర్క్ నుంచి వచ్చాను, పనిచేస్తాను. మైక్రోఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్‌వర్క్ అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రికగ్నైజ్ అయిన సెల్ఫ్ రెగ్యులేటరీ ఆర్గనైజేషన్ అండి. ఈ ఆర్గనైజేషన్ ఏంటంటే, ఈ బ్యాంక్స్ కానీ, ఎస్ఎఫ్బీస్ కానీ, ఎన్బిఎఫ్సిస్ కానీ, ఎన్బిఎఫ్సి ఎంఎఫ్ఐస్ కానీ, మేము వాళ్ళ కంప్లైంట్స్ మానిటర్ చేస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి నేరుగా రిపోర్ట్ చేస్తాము. ఈరోజు మేము ఇక్కడ మైక్రో ఫైనాన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. బేసిక్గా ఏంటంటే, ఈ ప్రోగ్రాంలో ఐదు ఇంపార్టెంట్ పాయింట్స్ కవర్ చేస్తున్నాము. లీడ్ బ్యాంక్ గారిని ఇన్వైట్ చేశాము. తర్వాత సైబర్ క్రైమ్ నుంచి అయ్యప్పరెడ్డి గారిని ఇన్వైట్ చేశాము. సో ఆన్లైన్ ఇక్కడ ఇప్పుడు ఈ రోజుల్లో ఆన్లైన్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అయ్యప్పరెడ్డి గారిని కూడా ఇన్వైట్ చేశాము, దాని మీద ఒక అవగాహన సదస్సు చేయడానికి. సో ఈరోజు ఐదు ముఖ్యమైన పాయింట్స్ కవర్ చేస్తున్నాము. వాళ్ళ కేవైసీ ప్రొటెక్షన్ ఎలా చేయాలి, వాళ్ళ క్రెడిట్ స్కోర్ హెల్త్ ఎలా మెయింటైన్ చేయాలి, తర్వాత వచ్చి లోన్ పైప్ లైనింగ్ ఎలా ఆపాలి, తర్వాత ఆన్లైన్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఎలా ప్రివెంట్ చేయాలి. తర్వాత వచ్చి ముఖ్యమైనది ఏంటంటే, ఫాల్స్ లోన్ వేవర్ క్యాంపెయిన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అట్లాంటి నమ్మకుండా, RBI రీసెంట్గా ప్రెస్ రిలీజ్ ఇచ్చింది. ఆ ప్రెస్ రిలీజ్ ప్రకారంగా ఇటువంటి రూమర్స్ నమ్మకూడదు అనే సదస్సు. ఈ పాయింట్స్, ఈ ఐదు పాయింట్స్ మీద L&T finance plus సత్య మైక్రో క్యాపిటల్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్కి లీడ్ చేస్తున్నారు. మేము వచ్చి ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నాం. సో ఈ ప్రోగ్రాంలో ఈ పాయింట్స్ అన్ని కవర్ చేస్తున్నాము. ఈస్ట్ గోదావరి జిల్లాలో వివిధ వివిధ ఏరియాస్ నుంచి మేము బారోవర్స్ని పిలిపించాము. ఇక్కడ ఈ బారోవర్స్ సుమారుగా 150 మంది బారోవర్స్ ఇక్కడ వచ్చారు. సో ఈ ఈ ఈ- ఏవైతే మీకు చెప్పానో ఐదు క్రూషియల్ పాయింట్స్, ఆ పాయింట్స్ మీద ఈరోజు ఒక అవగాహన సదస్సు ఆర్గనైజ్ చేయబడుతుందండి. Thank you.